శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో ఆధునీకరించిన ప్రెస్ క్లబ్ భవనాన్ని ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ప్రారంభించారు. ప్రెస్ క్లబ్ ఆవరణలో మొక్కలు నాటారు. జర్నలిస్టులు ప్రాణాలను పణంగా పెట్టి వార్తలు సేకరిస్తున్నారని ప్రశంసించారు. ఈసారి హిందూపురం వచ్చినప్పుడల్లా జర్నలిస్టులతో కలిసి నియోజకవర్గ సమస్యలపై చర్చిస్తానన్నారు. 2 నెలల్లో జర్నలిస్టులకు ఇంటి పట్టాలు ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు.
ప్రజ అన్నట్టు ప్రభుత్వం బాగుంటే అన్ని అభివృద్ధి త్వరగతిని జరుగుతాయి. అన్ని కూడా మనం ఆకాంక్షించేది అభివృద్ధి గురించే, సంక్షేమం గురించే, ప్రజల సంక్షేమం గురించి. అలాగే ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది. మిగతా ఆయన సొంత నియోజకవర్గం కంటే కూడా ఎక్కువ నిధులు మన హిందూపూర్కి ఆయన కేటాయించడం జరిగిందని. అండ్ అలాగే నేను మొన్న కూడా అన్ని ఫైల్స్ అన్ని కదులుతున్నాయి. అప్పుడు రివర్స్ టెండరింగ్ అని మళ్ళీ పనులు ఆపేసి మొత్తం డబ్బు మళ్ళించేశారు. మళ్ళీ ఆ పనులన్నిటికీ మళ్ళీ 92 కోట్లు ఆ ఫైల్ కదులుతుంది, అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోతుంది. ఇంకొక 120 కోట్లు మన హెచ్ఎన్ఎస్ఎస్ ఏదైతే పైప్ లైన్ ఉందో అది ఇప్పుడు సరిపోవట్లేదు మనకి. 8 ఇంచులు ఉంది, దాని 12 ఇంచులకి, దాని తర్వాత ఇంకో వైడనింగ్, కెనాల్ వైడనింగ్ అవన్నీ కూడా.